స్త్రీలు చేసే ఈ పొరపాట్ల వలన ఇంటి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇంట్లో సుఖశాంతులు కలగాలంటే ఆడవారు కొన్ని నియమాలను పాటించాలని మన పెద్దలు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. స్త్రీలు ఈ నియమాలను పాటించడం వలన ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. భర్త అనురాగం పొందడానికి, సంతాన సాఫల్యానికి, ఇంట్లో వారికి వ్యాధులు రాకుండా ఉండడానికి మహిళలు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలని వేద పండితులు చెబుతున్నారు. ఇంట్లో సుఖశాంతులు, ఆనందం, శ్రేయస్సు నెలకొనడానికి మహిళలు పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి ఉన్న చెడ్డ అలవాట్లలో మంగళసూత్రానికి పిన్నీసులను ఉంచడం. మహిళలు చాలామంది మంగళసూత్రానికి పిన్నీసులను, జడకు పెట్టుకునే పిన్నీసులను పెడుతుంటారు. ఇలా చేయటం వలన భర్త అనారోగ్యానికి గురవుతాడని, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తాయని పండితులు చెబుతున్నారు. వేద మంత్రాల సాక్షిగా భర్త ఆయువు మంగళసూత్రాల రూపంలో భార్య హృదయానికి వచ్చి చేరుతుంది. అంతేకాకుండా మంగళసూత్రాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తారు. మంగళసూత్రానికి దివ్య శక్తులను ఆకర్షించే శక్తి ఉందని పిన్నీసులను, పిన్నులను పెట్టడం వలన మంగళసూత్రంలో ఉండే శక్తిని ఈ పిన్నీసులు ఆకర్షించుకుంటాయని పండితులు చెబుతున్నారు. దీంతో మీకు అంతా చెడే జరుగుతుందట. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళసూత్రానికి ఇనుముతో చేసిన పిన్నీసులను, పిన్నులను అస్సలు పెట్టకూడదు. ప్రస్తుత కాలంలో మహిళలు రకరకాల గాజులను ధరిస్తున్నారు. కానీ స్త్రీలు మట్టి గాజులను ధరించడం మంచిదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మట్టి గాజుల నుండి వచ్చే శబ్దం ఐశ్వర్యాన్ని, భార్యాభర్తల మధ్య అనురాగాన్ని పెంచుతుందని చెబుతారు. ముఖ్యంగా ఎరుపు, ఆకుపచ్చ గాజులను ధరించడం వలన మీకు శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కొందరి ఇళ్లల్లో అందంగా ఉన్నాయని గుర్రపు బొమ్మలను, ఫోటోలను పెట్టుకుంటారు. ఇలా ఇంట్లో గుర్రపు బొమ్మలను ఉంచడం అంత మంచిది కాదని వాస్తు పండితులు చెబుతున్నారు. గుర్రం చాలా వేగంగా పరిగెడుతుంది. గుర్రం ఎంత వేగంగా పరిగెత్తుతుందో అంతే వేగంగా ఇంట్లో ఉండే ధనం కూడా ఖర్చు అవుతుంది. కనుక వీటిని ఇంట్లో ఉంచుకోవడం అంత మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతున్నారు.
స్త్రీలు పాటించాల్సిన నియమాలలో మరొకటి సంపదను ప్రదర్శించడం, అనగా భర్త స్థితిగతులు, సంపాదన, భార్య ధరించిన నగలు, వస్త్రాల ద్వారా అందరికీ తెలుస్తుంది. స్త్రీలు ఎక్కువగా నగలను, పట్టు వస్త్రాలను ధరించడం వలన నరదిష్టి, నరఘోష తగులుతుందని, వీటి వలన అనేక రకాల సమస్యలు వస్తాయని పెద్దలు చెబుతున్నారు. కనుక మహిళలు వీలైనంత తక్కువగా అలంకరించుకొని నలుగురిలోకి వెళ్ళాలని చెబుతున్నారు. ప్రస్తుత కాలంలో చాలామంది తల్లులు పిల్లలు తమ మాట వినడం లేదని చెబుతున్నారు. ఈ సమస్య నుండి బయటపడడానికి కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. ఆడపిల్లలు తమ మాట వినడం కోసం 5 పోగుల ఎర్ర దారాన్ని తీసుకొని వారి కుడి భుజానికి కట్టాలి. దీంతో పాటు వారికి కుంకుమను పెట్టుకోవడం అలవాటు చెయ్యాలి. ఇలా చేయటం వలన ఆడపిల్లలు తల్లిదండ్రుల మాట వింటారు. అదేవిధంగా మగపిల్లలు మన మాట వినాలంటే 9 పోగుల ఆకుపచ్చ దారాన్ని తీసుకొని వారి కుడి భుజానికి కట్టి వారికి గంధం బొట్టును పెట్టుకునే అలవాటు చెయ్యాలి. ఇలా చేయటం వలన మగపిల్లలు పెద్దల మాట వింటారు. కొందరు స్త్రీలు ఎప్పుడు ఆడపడుచుతో, అత్తతో గొడవపడి మనశ్శాంతికి దూరం అవుతారు. అలాంటి సమయంలో అత్త లేదా ఆడపడుచు పడుకునే దిండి కింద తులసి వేరును ఉంచటం వలన వారితో గొడవలు తగ్గడమే కాకుండా వారు మీపై విపరీతమైన ప్రేమను, ఆప్యాయతను పెంచుకుంటారని పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది స్త్రీలు స్నానం చెయ్యకుండా ఎక్కువగా మాట్లాడుతూ చికాకుతో, కోపంతో వంట చేస్తూ ఉంటారు. ఈ విధంగా వంట అస్సలు చెయ్యకూడదట. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుందని చెబుతున్నారు. స్త్రీలు శుభ్రంగా స్నానం చేసి చాలా ప్రశాంతంగా దైవనామస్మరణ చేస్తూ వంట చెయ్యాలని, తద్వారా వంట రుచిగా ఉండడమే కాకుండా ఇంట్లో వారు అనారోగ్యం బారిన పడకుండా ఉంటారట. స్త్రీలు ఈ నియమాలను పాటించడం ద్వారా ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు, ఆనందం కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.